శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున గురి కుదిరితే నీవే భోగివి యోగివి. అవునండి, గురి కుదిరితే నీవే భోగివి, నీవే యోగివి. అది దృష్టిని బట్టి కూడా ఉంటూ ఉంటుంది గురి కుదరటం అనేది. కొన్ని ప్రత్యేకతల వల్ల సాధారణ విషయం విశేషత్వాన్ని సంతరించుకుంటూ ఉంటుంది. దీన్నే గురి కుదిరితే గులకరాయైనా సరే గుడిలో దైవంలా కనపడుతుంది మనకు అంటారు తత్వజ్ఞులు. సామాన్యంగా ఉన్నప్పటి స్థితికి ప్రత్యేకత సంతరించుకున్నప్పటి స్థితికి చాలా తేడా వచ్చేస్తుంది. అప్పుడు వాటిని తేలిగ్గా మనం చూడటం, సులభంగా పొందటం, మామూలుగా దగ్గరగా చేరటం కుదరదండి. కామన్గా చూసే ఒక రాయి, బోలురాయి ఒక శివలింగం అయితే దర్శనానికి వెళ్ళి దూరం నుంచి చూడాలి. మన కళ్ళ ముందు, మన కళ్ళ ముందు కనబడేటువంటి రాయి. అట్లాగే మనం చెట్టు నుంచి కోసి తినే పండు కడుపు నింపుతుంది. దాంతో ఒక్కరి ఆకలి మాత్రమే తీరవచ్చు. అంతకంటే మరి అనుభూతిని ఇవ్వదు కదా అది. అదే కనుక మనం ఆ పండును దేవుడికి నివేదన చేస్తే పూజారి గారు ప్రసాదంగా మార్చేస్తారు. చిన్న చిన్న ముక్కలుగా చేసి ఎందరికి పంచినా స్వీకరించే వారందరికీ కూడా భగవంతుడి అనుగ్రహం పొందగలిగాం అనే అనుభూతికి లోనయ్యేటట్టు చేస్తుంది ఆ పండు. అదే పండు మన చేతిలో సామాన్యంగా ఉంటుంది. అదే పండు దైవ సన్నిధిలో దైవానుగ్రహానికి లోనైతే అదొక పరమ పవిత్రమైన ప్రసాదంగా కళ్ళకద్దుకొని తినే యోగ్యత కలిగి ఉంటుంది. దైవానుగ్రహం అనేటువంటిది ఇక్కడ మనం ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలండి. అందరం సాధారణంగా తల్లి గర్భాన పుడతాం. ప్రతి ఒక్కరికి జన్మ ఒకటే. గొప్పవాడైనా సరే, పేదవాడైనా సరే, మధ్యతరగతి వాడైనా సరే, ఎవరైనా సరే భగవద్ అనుగ్రహం అనేది ఎక్కడి నుంచి ప్రారంభం అవుతూ ఉందంటే తల్లిదండ్రులను బట్టి, వాళ్ళ యోగ్యతను బట్టి, పుట్టిన వాళ్ళ యోగ్యతను బట్టి. అందరూ సంగీతజ్ఞులు కారే, అందరూ సంగీతం పాటలు పాడలేరే, అందరూ నటించలేరే, అందరూ రాజకీయాల్లో వన్నె చేకూర్చుకోలేరే, అందరూ మానవ సేవకు అంకితం అవ్వరే, అందరూ పీఠాధిపతులు కారే.
ఇదిగో ఇక్కడే ఉంటుంది. చిన్నప్పటి నుంచి మన అభిలాషలు, మన అభిరుచులు మనని తీర్చిదిద్దే విధానం, అది ఆ యోగ్యత మనకు తల్లిదండ్రుల్ని బట్టి వస్తుంది. తల్లిదండ్రులు సాధారణంగా ప్రతి ఒక్క తమ పిల్లలు మంచి యోగ్యులుగా తయారవ్వాలి అని ఆలోచిస్తారు తప్ప అదే దీక్షగా పెట్టుకొని, అదే కఠోర దీక్షగా పెట్టుకొని, కఠోర తపస్సుగా భావించి ఆ పిల్లల్ని తీర్చిదిద్దరు. ఒకవేళ తల్లిదండ్రులు కఠోర దీక్షతో తీర్చిదిద్దాలనే ఆలోచన వచ్చినా, మంచి ఉన్నతులను చేయాలనే ఆలోచన వచ్చినా, మన బుద్ధులు ఉంటాయి కదండి, అవి చిన్నప్పటి నుంచి మార్చుకుంటూ రావాలి. సమాజ ప్రభావం, స్నేహితుల ప్రభావం, చుట్టుపక్కల వారి ప్రభావంతో మనం మారిపోతూ ఉంటాం. మరి నిజంగా మహనీయుల చరిత్రలు కానీ, గొప్ప గొప్ప వారి చరిత్రలు కానీ మనం ఒకసారి పరిశీలించిన, పరికించిన, చదివిన వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో ఒక్కసారి ఆలోచించండి. బాల్యం నుంచి చాలా నీతి నియమాలతో, అమ్మ చెప్పిన మాట చద్దనపు మూటలాగా తల్లిదండ్రులు గౌరవించే విధంగా, అలాగే దారిద్ర్యాన్ని ఎదుర్కొనే విధంగా చిన్నప్పటి నుంచి కొంతమంది ఎదుగుదల ఉంటుంది. అది తల్లిదండ్రులు పెంచే విధానాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి ఏమీ తెలియదు. చిన్న వయసులో తల్లి ఏం చెప్తే అది, తండ్రి ఏం చెప్తే అది. ఇంటికి వచ్చిన వాళ్ళకి దండం పెట్టు అని అంటే, లేదు నాన్న ఇలా దండం పెట్టాలి, రెండు చేతులు దగ్గర తీసుకొని అని నేర్పిస్తే వాడు పెడతాడు కంటిన్యూగా. మనకి శిక్షణ రోజు దండం పెడతాడు. అదే నువ్వు ఏమీ చెప్పకుండా ఉంటే పెంచితే మా పిల్లోడు అని అంటే వాడు అలాగే పెరుగుతాడు, ఏమి దండం పెట్టకుండా ఏమీ లేకుండా. వాడి ఇష్ట ఇష్టాలను గ్రహించడం కాదు, వాడికి చిన్నప్పటి నుంచే మనం నాటాలి. ఇది ఇష్టం చేసుకో, నీకు నిర్ణయం చేసుకోవాలి, నీ బిడ్డని నువ్వేం చేయాలి అని. ఈ రోజుల్లో తల్లిదండ్రులంతా ఆధునిక పోకళ్ళలో మా బిడ్డలు పెరగాలి, పెద్ద పెద్ద చదువులు చదివి అమెరికా వెళ్ళిపోవాలి, స్టైలిష్గా ఉండాలి, ఫ్యాషన్గా ఉండాలి, గారాబంగా పెంచాలి అన్న ఆలోచనల వలన తల్లిదండ్రులే పిల్లల్ని భ్రష్టు పట్టిస్తున్నారు, తల్లిదండ్రులే పిల్లల్ని నాశనం చేస్తున్నారు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ ఆలోచనలు బాగానే ఉంటాయి, కానీ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు వాళ్ళ పెరుగుదలలో, ఎదుగుదలలో తన చుట్టుపక్కల ఉన్నటువంటి స్నేహితుల ప్రభావాలు, వాళ్ళ స్టేటస్లు, వాళ్ళ స్టైలు, వాళ్ళ వితరణలు, ఖర్చులు పెట్టుకునేవి, వీటికి ఎక్కువ ఆకర్షితులవుతున్నాడు. అదే కనుక చిన్నప్పుడు నువ్వు తల్లి బుజ్జగించి, తప్పునన్న వాళ్ళ స్థాయి వేరు, మన స్థాయి వేరు, మనం ఇలాగే ఖర్చు పెట్టుకోవాలి, మనం ఇలా పొదుపుగా ఉండాలని ఎవరైనా నేర్పుతారా అండి? నేర్పట్లే. అమ్మ సతాయిస్తాడు, అమ్మ దగ్గర లేకపోతే నాన్నని సతాయిస్తే నాన్న ఎక్కడో నుంచి తీసుకొచ్చి ఇస్తున్నాడు, పెంచేస్తున్నాడు. వాడు ఏం పెరుగుతున్నాడో లేదు. ఒకవేళ తల్లిదండ్రులు ఇవ్వకపోతే ఆ స్నేహితుడే చెడగొడుతున్నాడు. నా దగ్గర ఉంది కదరా, నేను ఉన్నాను కదా ప్రాణమిత్రుడిగా, మన ఇద్దరం ఇవాళ నుంచి క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పి వాడే అన్ని చెడు అలవాట్లు చేస్తున్నాడు. వీడికి వచ్చిన సిగరెట్ తాగించడం దగ్గర నుంచి ఆఖరికి స్థాయి ఎలా జరుగుతుందంటే మందు తాగటం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి షేర్ చేసుకునే విధానం దాకా వెళ్తుంది. అది ఇంట్లో చెప్పొద్దురా, ఇంట్లో తిడతారు అని ఒక బోధ, వాళ్ళ ప్రబోధం మనసులో పెట్టడం వల్ల తల్లిదండ్రుల దాకా రావట్లే. తల్లిదండ్రులు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదండి పిల్లల పట్ల. ఇట్లా తయారవుతుంది సమాజం. ఇక తృప్తి గురించి మనం ఆలోచిస్తే మనకు ఒక తృప్తి, మనం ఒక దైవ ప్రసాదాన్ని, మనం ఒక యాపిల్ పండును, ఒక అరటి పండును, లేకపోతే ఒక కొబ్బరి చెక్కను, కొబ్బరి ముక్కలను దేవుడికి తీసుకెళ్ళి నివేదన చేసి 10 మందికి పంచండి పంతులు గారు అని అంటే, ఆయన పంచుతూ ఉంటే, కళ్ళకద్దుకొని తింటూ ఉంటే భక్తులు, ఆ తృప్తి జీవితాన్ని ఉత్సాహాన్ని నింపుతుంది కాదంటారా? ఏ ఆశయం లేకుండా గంగానదిలో స్నానం చేసినా సరే అది సాధారణ స్నానం జలమే అవుతుంది. ఆ తన్మయత్వం జలాన్ని, ఇది ఒక పవిత్రమైన జలం, ఈ పవిత్రమైన జలంలో నేను స్నానం చేస్తున్నాను, ఈ జలంలో ఎంతోమంది మహర్షులు స్నానం చేశారు, ఇది పవిత్రమైన గంగా నది, ఈ నదిలో స్నానం చేస్తే పాపాలన్నీ పోతాయంటారు, తలారా స్నానం చేస్తే పుణ్యాలు లభిస్తాయంటారు అన్న భావనతో నువ్వు చేయాలి. ఏదో పిక్నిక్ వెళ్ళి స్నానం చేసినట్టు చేస్తే ఏ ఫలితం నీకు అబ్బదు. మామూలు చోట స్నానం లాగానే అక్కడ స్నానం చేసే వారికి అంతకంటే అందులో ఏ ప్రత్యేకత కూడా కనిపించదండి. మరి గంగ నుంచే కాకుండా ఏ ఇతర జలవనరుల నుంచి తెచ్చిన నీటినైనా, ఇక్కడ ఒక సామెత ఉంది మనకి, శంఖంలోనే పోస్తేనే తీర్థం అని. అలాగే మరి మనం గుడికి వెళ్తాం, గుళ్ళోకి వెళ్ళగానే శంఖంలో పోసి అది తీర్థం అనిపించుకుంటుంది. ఆ తీర్థం ఎక్కడి నుంచి తీసుకొచ్చారో తెలియదు, ఆ నీళ్ళు అదే పవిత్రమైనదిగా మనం భావించేసేసి ఆ తీర్థాన్ని మరి 3 3 చెంచాలుగా తీసుకొని తాగి కళ్ళకు అద్దుకొని తలకు అద్దుకుంటాం. అదే పవిత్రత కలిగిస్తుందని. మరి చుక్కలుగా అరచేతిలో పడిన ఉద్ధరణి బిందువులన్నీ తీర్థప్రసాదం అంటారు. అది స్వీకరించిన వారికి మనోబలాన్ని పెంచుతుంది. మరి అదే నువ్వు గంగానదిలో స్నానం చేసి గంగానది ఒడ్డున కూర్చొని ఆ గంగా తీర్థం కొంచెం పుచ్చుకొని, అది కూడా పవిత్రంగా తీసుకుంటేనే, లేకపోతే మామూలుగా తీసుకుంటే మామూలే అలాగే ఉంటుంది. గంగానదిని ఒకళ్ళు పవిత్రంగా భావిస్తే మరొకరు చాకిరేవులాగా భావిస్తారు. గంగానదిలోనే మా వైపు స్నానం చేస్తుంటాం, వైపు వాళ్ళు బట్టలు ఉతుక్కుంటూ ఉంటారు. వాళ్ళ వృత్తి అది, వాళ్ళు అలా స్వీకరిస్తారు. కాబట్టి స్వీకరించే దాన్ని బట్టి, భావించే దాన్ని బట్టి మనకు ఉంటుందన్నమాట. సాధారణంగా గరిక తీసుకున్నాం అనుకోండి, గడ్డి గరికను వినాయక చవితి నాడు ఆయనకు పూజా ద్రవ్యంగా సమర్పిస్తే అది పవిత్రతను సంతరించుకుంటూ ఉంటుంది. ఆ గరిక మనం మార్నింగ్ వాక్లో వెళ్తున్నా లేకపోతే ఎక్కడైనా తిరుగుతున్నా పాదచారులుగా మన కాళ్ళ కింద నలిగిపోతుంది. అప్పుడు ఆ భావన రాదు మనకి. కేవలం ఒక వినాయక చవితి నాడే గరికకు మనం ప్రాధాన్యత ఇస్తాం, పూజ చేస్తాం. విఘ్నేశ్వరుడికి ప్రీతిపాత్రమైన పత్రిక కూడా అది ప్రసిద్ధి పొందింది. అదే గరికను రోజు నిజంగా కోసుకొని వినాయకుడికి రోజు గరిక ప్రీతిపాత్రమైంది కదా అని సమర్పిస్తే నీలో ఒక భావన ఏర్పడుతుంది, గరిక అంటే ఒక పరమ పవిత్రమైనది అని. అంతకుమించి ఏమైనా కావాలా? మరి ఆ రోజుల్లో సైతం ఒకే రోజు ఒకరికి స్మరణ దినం, మరొకరికి సంబర దినం, ఇంకొకరికి పర్వదినం కావచ్చు. ఆ రోజుల్లో సైతం ఒక రోజునే, అంటే ప్రతిరోజు అనమాట. ఒకరోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అనుభవాలని, అనుభూతుల్ని మిగులుస్తుంది, బాధల్ని, కష్టాలని, సంతోషాలని, సంబరాలను. ఆ వ్యక్తుల అనుభవాలు, అనుభూతులే దాన్ని నిర్ధారిస్తాయి. మరి మనిషి జీవితం కూడా అంతేనండి. సాధారణంగా గడుపుతూ అలా కాలక్షేపం చేస్తూ పోతే కాలమే గడిచిపోతుంది సజావుగా. నువ్వేదో పట్టుకుని ఆగితే, పట్టుకొని లాగితే ఆగేది కాదు కాలం. కాలంతో పాటు మనము పయనించాలి, పరిగెత్తాలి. మరి నిజంగా సాధారణంగా ఎవరిని అడిగినా కూడా ఎలా ఉన్నారంటే రొటీన్ రా లైఫ్, ఏం లేదురా అంటాడు. రొటీన్ రా అనుకోవటం ఎందుకు? రోజుకి నీకు ఒక 24 గంటలు భగవంతుడు ప్రసాదిస్తే ఆ 24 గంటల్లో నీ సంసారానికి కొంత టైం కేటాయించుకో, నీ ఉద్యోగానికి కొంత టైం కేటాయించుకో, నీ వ్యాపారానికి కొంత టైం కేటాయించుకో. కొంచెం మానవ సేవ చేయటానికి, సాటివాడికి సహాయం చేయటానికి ఎందుకు దోహదపడవు? ఆధ్యాత్మిక చింతన పెంచుకోవటానికి రోజు ఎందుకు ఒక్కసారి గుడికెళ్ళి ప్రశాంతంగా కూర్చో? నిన్నేమన్నా అన్నాడా దేవుడు? రావద్దన్నాడా? లేదా నీకేం చికాక?
దేవుడి గుడికి వెళ్ళము, స్నేహితులతో కాలక్షేపం చేస్తాం. ఎలాంటివి? భూత పురాణాలు, లేకపోతే వాళ్ళ మీద వీళ్ళకి, వీళ్ళ మీద వాళ్ళకి కామెంట్స్ చేసుకోవటం, లేకపోతే తిట్టుకోవటం. కొంతమంది బార్లలో తమ ప్రయాణాన్ని కొనసాగిస్తారు, బార్లలో కూర్చుంటారు, పెగ్గులేసుకుంటారు, తిట్టుకుంటారు. కొంతమంది నాన్ వెజ్ తినేస్తారు, కొంతమంది అమ్మాయిలతో ఇట్లా రకరకాల పబ్బులు, ఇలా రకరకాలుగా కాలాన్ని వెచ్చిస్తున్నాం. అంతే తప్ప ఒక మనిషి మంచి గుణంతో ఉండాలి. అరే మనిషిగా మనం జన్మించినప్పుడు మనం ఏదో ఒక సహాయం చేయాలి అనే గుణం రావటం, అనే బుద్ధి పుట్టడం కూడా అది భగవద్ అనుగ్రహం క్రిందకే వస్తుంది. అది తల్లిదండ్రుల పెంపకం కంపల్సరీగా ఉంటుంది దాంట్లో. మంచి మంచి వాళ్ళు, రాముడు మంచి వాళ్ళు లాంటి వాళ్ళు ఉత్తములు ఉన్నారు. అది తల్లిదండ్రులు జాగ్రత్తగా పిల్లల్ని పెంచటం, చిన్నప్పటి నుంచి పిల్లల మీద ఒక ఆశలు పెంచుకొని మంచివాడుగా మనవాడు ఒక శంకరాచార్యుడు అవ్వాలి, లేదా ఒక సైంటిస్ట్ అవ్వాలి, ఒక ఎడిసన్ థామస్ అవ్వాలి, ఒక ఇంకేదైనా ప్రబోధకుడు కావాలి, లేదా గొప్ప ఇంజనీర్ కావాలి, ఇట్లా అనుకొని వాళ్ళ పిల్లల్ని పెంచాలి. ఈ రోజుల్లో ఎవరు ఏమీ అనుకోవట్లే, పిల్లల్ని ఇలా పెంచుదాం, ఇలా చేద్దాం, ఇలా సాధిద్దాం అని. వాళ్ళ పెరుగుతున్నారు. మంచి ఎవరు బాగా పాఠాలు చెప్తారు, ఎవరు బాగా టీచరు, ఎవరు బాగా ట్యూషన్స్ చెప్తారు, ఎవరి దగ్గర చేరితే మనవాడు పైకి ఎదుగుతాడు, వాళ్ళ దగ్గర పడేయటం. వాళ్ళు నూరి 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 పోస్తారు క్లాస్ పాఠాలు, అవన్నీ పెట్టుకుంటారు. ఇంటికి రాగానే మళ్ళీ మామూలే, ఇంట్లో టైర్డ్ అయిపోతారు, మళ్ళీ మర్నాడు కాలేజీ. ఇదే జీవితం, ఇదే జీవితం, ఇదే జీవితం. వాళ్ళ లక్ష్యం ఒకటే, వాడి చెవిలో ఊదుతారు గాయత్రి మంత్రం ఊదినట్టుగా, నువ్వు అమెరికా వెళ్ళాలి, లేదా నువ్వు ఇంకా ఉన్నతమైన పదవులు పొందాలి, బాగా సంపాదించాలి డబ్బు, బాగా సంపాదించాలి డబ్బు, అందగాడిగా తయారవ్వాలి, సినిమా యాక్టర్ అవ్వాలి, రాజకీయ నాయకుడు అవ్వాలి అని నూరిపోస్తారు. నూరిపోస్తే వాడికి ఎక్కద్దండి, ఎక్కద్దా? ఎంతమంది అవుతున్నారు? చిన్నప్పటి నుంచి కష్టపడి, కష్టం అంటే ఏంటో తెలిసి, చదువు విలువ తెలిసి, మంచి అంటే ఏంటి, సంస్కారం అంటే ఏంటి, పెద్దల పట్ల గౌరవం అంటే ఏంటి, తాతయ్య అమ్మమ్మని ఎలా గౌరవించాలి, అమ్మా నాన్నల మాట ఎలా వినాలి, ఇలా నిష్కర్షగా, నిజాయితీతో, క్రమశిక్షణతో, క్రమబద్ధీకరణగా తన జీవితాన్ని మార్చుకున్నవాడు గొప్పవాడు అవుతున్నాడు. లేదు ఈ చెవును విని ఆ చెవును వదిలేసేవాడు మామూలు మనిషి అయిపోతున్నాడు. వాడి ఉద్యోగం వాడిది, వాడి ఎదుగుదల వాడిది, వాడి పెళ్ళి, వాడి సంసారం, వాడి పిల్లలు, వాడి చెడు వ్యసనాలు, వాడి చెడు ఫ్రెండ్స్, ఇలాగే అవుతున్నారు 100కి 80%.
మరి నిజంగా ఆలోచిస్తే మనిషి ఏదైనా సరే ఘనత సాధించాలనే పట్టుదల చిన్నప్పటి నుంచి వేళ్ళు ఊనుకొని ఉండాలి. అది ఒక అదృష్టం బట్టి ఉంటుంది, భగవద్ అనుగ్రహం బట్టి ఉంటుంది, పూర్వజన్మ సుకృతం అంటారే దాన్ని బట్టి ఉంటుంది. వీటన్నిటిని మించి తల్లిదండ్రుల లక్ష్యాన్ని బట్టి ఉంటుంది. ముఖ్యంగా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహిస్తే, ఏదో ఒక ప్రత్యేకత సంతరించుకుంటే మహనీయుడవుతారు, స్ఫూర్తిదాత అవుతాడు, మార్గదర్శి అవుతాడు, ఒక ఆదర్శ పురుషుడు అవుతాడు. ఇలా ఎన్నో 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 విధాలుగా గొప్పవాడిగా అవుతాడు. గొప్పవాళ్ళగా అయినటువంటి వాళ్ళు, ఆదర్శ పురుషులుగా అయినటువంటి వాళ్ళు, పీఠాధిపతులుగా మారినటువంటి వాళ్ళు, గొప్ప శాస్త్రవేత్తలుగా అయినటువంటి వాళ్ళు, గొప్ప రాజకీయ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అమ్మ కడుపున సామాన్యంగా మనలాగానే పుట్టిన వాళ్ళే. మళ్ళా మరి వాళ్ళ వైఖరిలో తేడా ఏంటి, మన వైఖరిలో తేడా ఏంటి ఒక్కసారి ఆలోచించుకోవాలి. వాళ్ళ పెరుగుదలలో తేడా ఏంటి, వాళ్ళ క్రమశిక్షణలో తేడా ఏంటి, వాళ్ళల్లో బలంగా మనసులో చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు వేళ్ళూర పోసినటువంటి ఆదేశాలు, ఆశయాలు, చక్కటి సందేహాలు అవన్నీ నివృత్తి చేస్తూ తీసుకొచ్చేయటం తల్లిదండ్రుల ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అదేమీ లేకుండా ఉంటే ఏమీ చేయలేము. నిజంగా చెప్పాలంటే పదవి, అధికారం లాంటివి వచ్చిన వారు నిన్నటి వరకు నీతో కలిసిమెలిసి తిరిగిన వాడే, నీ చేయబట్టుకొని తిరిగిన వాడే, ఏరా ఏరా అనేవాడే. వాడు ఎందుకని పదవి అవన్నీ వచ్చాయి? వాడి మనసులో నాటుకుపోయింది, నేను రాజకీయ నాయకుడిని కావాలి, నేను గొప్పవాడిని కావాలి, నేను నా తండ్రి అంతటి వాడిని కావాలి, లేకపోతే నేను ఫలానా వాడిని కావాలి, నాకు ఒక హోదా కావాలి, నాకు ఒక ప్రత్యేకత కావాలి సంఘంలో అని అనుకుంటే ఓ రోజులోనే మీ స్థానాల్లో చాలా తేడాలు వచ్చేస్తాయి. ఈ రోజున నీతో తిరిగిన వాడు రేపు గొప్ప ఆర్టిస్ట్ అవ్వచ్చు. ఈ రోజున నీతో కలిసి గోళీలు ఆడిన వాడు రేపు గొప్ప రాజకీయ నాయకుడు కావచ్చు. మనం నోరెళ్ళబెట్టి చూడటం, ఆశ్చర్యపోవటమే మనం చేయాల్సినటువంటి వంతు. మరి అలాంటప్పుడు అందరికీ ప్రసాదం, తీర్థం దొరుకుతాయా చెప్పండి? అందరూ పండగ చేసుకోగలరా? అందరూ మహనీయులు కాగలరా? అందరూ ఉన్నతులు కాగలరా? అందరూ సైంటిస్టులు కాగలరా? గొప్ప ఉద్యోగస్తులు కాగలరా? గొప్ప వ్యాపారవేత్తలు కాగలరా? గొప్ప వితరణశీలురు కాగలరా? గొప్ప సంఘ సేవకులు కాగలరా? అవ్వలేరు. అది చిన్నప్పటి నుంచి వేళ్ళూనుకొని ఉండాలి. నీ ఆలోచనలు నీ తల్లిదండ్రులను బట్టి ఉంటుంది. నీ తల్లిదండ్రులు నీ చేత శ్రీరామ అనిపిస్తే శ్రీరామ అనే పలుకుతావు. నీ తల్లిదండ్రులు నీ చేత మెగాస్టార్ అని అనిపిస్తే నువ్వు మెగాస్టార్ అనే పిలుస్తావు. నీ తల్లిదండ్రులు నీ చేత అన్నమాచార్య కీర్తన పాడిస్తే అన్నమాచార్య కీర్తనే నేర్చుకుంటావు. అదే తల్లిదండ్రులు ఊ అంటావా మామ, ఊ అంటావా అని డ్యాన్స్ నేర్పిస్తే అదే డ్యాన్స్ కొనసాగిస్తావు. అది పూర్వజన్మ సుకృతం కాదు, ఈ జన్మ అదృష్టం. మంచి తల్లిదండ్రులు లభ్యమై తల్లిదండ్రులు నేర్పించాలి. తల్లిదండ్రులు నేర్పించడమే కాదు, గాలికి వదిలేయకూడదు. సమాజంలో ఎలా పెరుగుతున్నాడు నా బిడ్డ, సమాజంలో ఎవరెవరు వాడికి స్నేహితులు ఎంచుకున్నాడు, స్కూల్లో ఎలా చదువుతున్నాడు, ఈ అబ్జర్వేషన్ ఉండాలి. తండ్రి ఉద్యోగానికి వెళ్తాడు, తల్లి ఏం చేస్తుందండి? తల్లి టీ పార్టీలకి, కిట్టి పార్టీలకి, చీటీ పార్టీలకి వీటికి కాదు, పిల్లల కోసం అంకిత భావంతో పనిచేయాలి. పిల్లల భవిష్యత్తు ఆయాల మీద వదిలేయటం, కేర్ టేకర్స్ మీద వదిలేయటం, ప్రీ స్కూల్స్ మీద వదిలేయటం, లేకపోతే స్కూల్స్ చూస్తాయిలే అని చెప్పి స్కూల్స్ మీద వదిలేయటం కాదు. అలాగే మనం నిజంగా మాట్లాడుకుంటే కనుక ప్రతి వాళ్ళు మనోభావన మీదే ఆధారపడి ఉంటుంది అనుకున్నాం కదా. ఆ మనోభావన కొంతమందిని ప్రబోధకుల్ని చేస్తుంది, సాధకుల్ని కూడా చేస్తుంది. అలా ప్రతి పదార్థాన్ని ప్రసాదంగా భావించిన వాడు దుబారా దుర్వినియోగం చెయ్యడండి. ప్రతి వస్తువుని ప్రసాదంగా భావించిన వాడు, ప్రతి పదార్థాన్ని పరమ పవిత్రమైనదిగా భావించిన వాడు వేస్ట్ చేయడు ఏ వస్తువుని కూడా. ప్రతి నీటిని తీర్థంగా భావించిన వాడు నీటిని కలుషితం చేయటానికి వెనకాడతాడు, నీటిని వేస్ట్గా వదిలేయలేడు. తీర్థంగా భావించేవాడికే తెలుస్తుంది నీటి విలువ. మరి ప్రతిరోజును పండుగగా భావించిన నాడు మనిషి ఆరోగ్యంగా, ఆనందంగా, అనుకూల భావనలతో జీవిస్తాడండి. తోటి వారందరినీ భగవత్ స్వరూపులుగా భావించిన నాడు లోకంలో విద్వేషాలు, విభేదాలు లేకుండా ఒక వసుధైక కుటుంబం అనిపించుకుంటుంది. నీతో ఎవడో ద్వేషానికి దిగుతాడు, నిన్ను శత్రుత్వంగా భావిస్తాడు, నీ మీద అరుస్తాడు, నీ మీద కాలెత్తుతాడు, నీ మీద చెయ్యేస్తాడు. నువ్వు కూడా అలాంటి వాడి మీద తిరిగి నీ పవర్ని నువ్వు చూపించవచ్చు. అక్కడ నీ సంస్కారం ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు తగ్గావో వాడిని వాడు తెలుసుకుంటాడు, నేను చేసింది తప్పు, మనస్తాపం కలుగుతుంది. నీ దగ్గరకు వచ్చి పశ్చాత్తాపానికి మించింది శిక్ష లేదని పొరపాటు చెప్తాడు, తప్పు చేశానంటాడు. అంతవరకు వెళ్ళాలి. అంతే తప్ప వాడితో సమానంగా నువ్వు అరిచావు, వాడితో సమానంగా ఎదిగావు, ఎగిరావు, వాడిని కొట్టావు, వాడు నిన్ను కొట్టాడు, అయితే వాడు నిన్ను అరిచాడు, నువ్వు ఇంకా భయంకరంగా అరిచావు, ఏముంది, ఆయాసపడతాం, ఇంటికి వెళ్తాం, అవుట్ ఆఫ్ మూడ్ అనుకొని కాఫీ తాగుతాం, అయిపోతుంది. ఆ తర్వాత ఆలోచనలు మొదలెడతాయి, పరిగెడతాయి.
అయ్యో నేను చేసిన తప్పు, వాడిని అనవసరంగా అన్నాని అనే భావన కలిగిన వాడు వెంటనే ఫోన్ చేసి సారీ చెప్తాడు, లేకపోతే మర్నాడు ప్రత్యక్షంగా కలిసి పొరపాటు జరిగిందని చెప్తాడు. అది సంస్కారవంతుడి లక్షణం. లేదా తప్పు చేసిన వాడు, కొంతమంది మూర్ఖులు ఉన్నారు, వాళ్ళు తప్పు చేసినా వాళ్ళు కొట్టినా వాళ్ళదే రైట్ అనే భావంతో ఉన్నవాడు ఇంకా విర్రవీగుతూ ఇంకా దూరం అయిపోయి ప్రచారం చేస్తాడు. నిన్న వాడు ఇలా బిహేవ్ చేశాడు, వాడిని నేను కొట్టాను, వాడిని ఇలా తిట్టాను, వాడికి అనగా కొట్టాను, వాడి కోపాన్ని అని చెప్పి. అలాంటి వాళ్ళను ఫర్గెట్ అబౌట్ it, మనం వదిలేయాల్సిందే. ఇక స్వర్గం అంటే ఎక్కడో లేదండి, ఆ లోకం ఇదే అని అనిపిస్తుంది. మంచితనంతో ఉన్నదే స్వర్గం, తల్లిదండ్రులు గౌరవించింది స్వర్గం, తాతయ్య అమ్మమ్మల్ని గౌరవించింది స్వర్గం. దృష్టికోణం మారితే సృష్టికోణం మారుతుంది అనే మాటకు అర్థం ఇదే. అలాగే భగవద్ అనుగ్రహం కలగటానికి మార్గం ఇదే. దేవుడి అనుగ్రహం అంటారే, దేవుడి అనుగ్రహం ఉంటేనే మంచి గాయకుడు అవుతాడు, మంచి రచయిత అవుతాడు, మంచి నడవడిక గలవాడు అవుతాడు, మంచి అందగాడుగా తయారవుతాడు. అందగాడుగా తయారైన వినయం విధేయతతో ఉంటాడు. మంచి అందగాడు చిన్నప్పటి నుంచే నేను ఒక కళాకారుని అవ్వాలి, ఆర్టిస్ట్ని అవ్వాలి అన్న భావనతో తల్లిదండ్రుల్ని ఒప్పించి ఫిలిం ఇండస్ట్రీకి వెళ్ళి గొప్ప గొప్ప ఆర్టిస్టులుగా తయారైన వాళ్ళు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు, ఎందరో నటీమణులు కూడా ఉన్నారు. వీళ్ళందరికీ మరందరి మనంతా అందగాళ్ళమే, చాలామంది అందగాళ్ళు ఉన్నారు, అందగత్తెలు ఉన్నారు. మనకెందుకని ఈ ఆలోచనలు కలగట్లేదు, సినిమా ఇండస్ట్రీకి వెళ్ళిపోదాం, మనం కూడా నటిద్దామని. మన అదృష్టం అది. అదృష్టాదృష్టాలని కొన్ని ఉంటాయి. అదృష్టం చేసుకున్న వాడికే అది లభ్యం అవుతుంది. నీ ప్రయత్నం నువ్వు చేస్తే, కృషి చేస్తే చిన్న క్యారెక్టర్స్ ఒప్పించవచ్చు, నటించవచ్చు. ప్రయత్నాలు లేకుండా ఏది మన దగ్గరికి రాదు దొర్లుకుంటూ, అది గుర్తుపెట్టుకోవాలి. చిన్నప్పటి నుంచి మనం ఏమవ్వాలి, ఎలా ఎదగాలి, మన ఆర్థిక శక్తి మేర మనం ఎలా ఎదగాలి, అది ముఖ్యంగా మనకి తల్లిదండ్రులు నేర్పిస్తే దానికి ఊపిరిలు ఊదుకొని మనం అభివృద్ధిలోకి వెళ్ళాలి. మన జ్ఞానం వచ్చిన తర్వాత నుంచి మంది అది తల్లిదండ్రులు ఏమీ చేయరు, జ్ఞానం వచ్చిన తర్వాత వదిలేస్తారు. రెక్కలు వస్తే కనుక పక్షుల్ని ఎలా తల్లి వదిలేస్తుందో గాలికి, అలాగే ఒక స్థాయి ఒక స్థితి వచ్చిన తర్వాత చదివిస్తారు పాపం తల్లిదండ్రులు. మన దగ్గర డబ్బులు లేవనుకొని 10th class చదివిస్తారు, ఇంటర్మీడియట్ చదివిస్తారు, డిగ్రీ చదివిస్తారు, ఇప్పుడు ఉన్నటువంటి కోర్సులన్నీ చదివిస్తారు, బీటెక్, హైటెక్, మరి ఎంటెక్, ఇలాంటి వాటికి అన్నిటికీ. ఆ తర్వాత భవిత నీదే. మంచి మార్గాన్ని వెళితే మంచి ఉద్యోగాలు వస్తాయి. అదే చెడు వ్యసనాలకు లోనైపోతే చెడుగానే మిగిలిపోయి ఆఖరికి నీ జీవితం సంకనాకిపోతుంది. అది మాత్రం కరెక్ట్. స్వస్తి. భవదీయుడు Naarumanchi.